అదే
చి
వేరే సాయినగర్ వీధి పెద్ద వీధి పేరు చెప్పడం కాదు.
బాగున్నావక్క? ఇక్కడే ఉంటున్నావే. ఏంటి గొడవ?
కాదు, పొదుపు మొత్తం కట్టేసావు నేను.
పొదుపు కట్టారు కానీ కొంచెం లోన్ ఉన్నది, కట్టారు.
నేను మొత్తం ముందే కట్టేశాను.
నేను కట్టేశానులే, ముందు కట్టేశాను,
మళ్ళీ జగన్ ఈ మధ్యలో డబ్బులు వేస్తున్నాడు కదా అమ్మ,
అందుకనే ఆపేస్తాను. కొద్దిగా ఉందిలే, ఒక ఎనిమిది వెళ్ళాను.
అదే ఫింగర్ వేయడానికి వెళ్ళాను కదా, అదే బుక్ ఎక్కడ చేరలేదా అని దొరకట్లేదు నాకు అసలు.
నా బుక్కు పోయింది.
ఇస్తారేమో కదా అక్కడ బుక్ కదా, అడిగిదాం ఒక రోజు వెళ్ళి మరి.
అడుగుదాం, నా బుక్ పోయింది.
పోయింది బుక్. నేను మొత్తం అందరికంటే ముందే కట్టేశాను.
వీళ్ళు ఇలా కట్టేసుకున్నారా?
కట్టేసి మరీ వగ్గేసాను. ఎందుకు ఈ బాధ అని.
నేను వదిలేసాను. మరి టైంకి మనకి ఏది అందుబాటు
మళ్ళీ ఒక రూపాయి రాకుండా ఉంటే కొత్తుది లేదు.
మనం కాదు. ఈ మేడం కట్టంది ఎందుకు మనకి బాధ. కాదు, ఆ అమ్మాయి వేసుకొచ్చింది ఇచ్చేద్దామని. బాగున్నావా? ఇల్లు టీచర్ వాళ్ళ ఇంటికి ఇస్తారు. ముందు ఇది ఇవ్వలేదంటే వాళ్ళు కట్టలేదు కదా, అందుకు కట్ చేసుకుంటారట. అడుగుదాం, ఎప్పుడు వెళ్దాం? అడుగుదాం, నేను వస్తాను. ఇక్కడ నుంచి పడితే మూతిపళ్ళు చిన్న దారి.
ఉమ్, ఉమ్.
బాగున్నావు కుమారి? ఈ దారిలోంచి ఎక్కడ ప మమ్మీ తాగేసి కానీ వస్తే ఇక్కడి నుంచి ఏంటి
చూడు చిత్తూరు బస్సు స్టైల్ చేస్తుంది అలా చూడు.
అందులో ఉంది.
దివ్య
ఇక్కడ నుంచి పడితే మూతిపళ్ళు రాలిపోతాయి. పప్పి నువ్వు రాకరా బాబు, కుక్కలు ఉన్నాయి ఇక్కడ.
కుక్కలు ఘోరమైన.
అన్నయ్య బాగున్నారా? ఆహా, ఏటన్నయ్య ఇల్లు టీ రాజేశ్వరి టీచర్ వాళ్ళ ఇంటికి. ఆహా, ఇంటికాడ మెకానిక్ చేస్తున్నారా? ఆహా, సరే అన్నయ్య. మమ్మీ కుక్కకి ఎవ్వరు చూడలేదే, పప్పి కుక్కకి. బాగున్నారా? ఇల్లు మేడం వాళ్ళ ఇంటికే, జ్యోతి వాళ్ళ ఇల్లు. మమ్మీ బాగున్నావా అని చేయి పట్టుకొని పలకరించింది కదా. ఇచ్చేసిరా. ఆ తామర వాళ్ళు ఎన్ని అంటారు చూడు, ఇంకా అన్ని మళ్ళీ చేస్తా. ఇచ్చేసిరా బేగ, ఇచ్చేసి వచ్చి ఇక్కడ ఉంటాను.